హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ సదాశివుని కోరుకుంటున్నాను. నేనండి మీ పి బాలాజీని. ఇగోండి కొందలైతే రాత్రి అయితే వేసాము. ఇగోండి ఇక్కడ సిమెంటు అన్నిటికీ కొందలకి కాంక్రీట్ అయితే వేసాము, గట్టిగా ఉంటుందని చెప్పేసి. ఇగోండి అది ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు వేసామండి. రాత్రి చాలా టైం అయిపోయింది, ఇంచుమించు ఏడు అయిపోయిందండి. వాళ్ళు కూడాను పనిచేసే వాళ్ళు కూడాను చాలా సహకరించారు మాకు. ఆ టైం అయితే ఉండరు, ఏదో మన నోటి మంచి కోసం అయితే ఉన్నారు. ఇదిగోండి ఇంక ఇవి ఉన్నాయి, ఇవైతే మనం ఈరోజు చేస్తున్నాము. ఇది చేసి మళ్ళీ అక్కడ మనకి జామ తోటలోన ఇంకా అక్కడక్కడ మొక్కలు చచ్చిపోయినాయి కదా, ఇంచుమించు బాగా నూట యాభై రెండు వందల మొక్కలు అయితే చచ్చిపోయాయి. అందులో గా గొయ్యలు తీయడానికి వెళ్ళాలండి, గుంతలు. ఇదిగోండి ఇవి ఉన్నాయి. ఈరోజు ఉన్నవి ఎంత అంటే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు అండి. ఈరోజు పద్నాలుగు అయితే వేయాలి ఈరోజు అయితే. ఇప్పుడు ఈ పూటకి త్వరగా ఇవి చేసుకొని కాంక్రీట్ కలిపేసి ఇవి కంప్లీట్ చేసి మళ్ళీ ఇంకా అక్కడ గొయ్యలు తీయడానికి అయితే వెళ్ళాలి. అక్కడక్కడ ఎక్కడైతే మొక్కలు చచ్చిపోయాయో అక్కడ వరకు. ఇదైతే ఈరోజు వేయమ అంటే ఇప్పుడు వేయమండి, ఈ ఇయర్ అయితే వేయము. ఎందుకంటే ఇది వేసిన పూత మట్టి మొత్తం ఈ గట్టు మొత్తం మీకు ఇంతకు ముందే వీడియోలో చూపించాను. ఇదంతా పోత మట్టి. ఈ పోత మట్టిలోనే ఇప్పుడు మనం ఈ బరువైన పోలు అయితే వేస్తే ఏంటంటే ఇరిసేస్తాయి, అంటే మొత్తానికి లొకలొకలు ఆడిపోయి మరి అటు ఇటు కదిలిపోతాయి, సపోర్ట్గా అయితే ఉండదు. ఈ ఇయర్ మొత్తం గట్టి పడుతుంది గట్టు. నెక్స్ట్ ఇయర్ దీనికైతే వేస్తామని ప్లాను. ఇప్పుడైతే వేస్తే బాగుండదు, అందుకని ఇవైతే వేయము, ఇదైతే ఉంచేస్తాం. ఎన్ని ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు పోళ్ళు అయితే ఈరోజు ఇవైతే వేయము, ఇక్కడే ఉండిపోతాయి.
ఏడు బావా ఏరు ఉందా? గొడ్లు ఉంది కావాలా గొడ్లు? చూడు దాని మీద మట్టి తీసిస్తే, అందుకని ఈ మట్టి కిందికి తీ బావా అని అన్నాను. దాని మీద మట్టి తీసండి. అదేనా కిందకి వెళ్ళిందేనా?
అదే అదే.
అదేనా? చూడు సైడ్ ఏమైనా పిలకలు ఉంటాయి. అగో అక్కడ అక్కడ ఉన్నట్టు ఉంది. ఆగు నేను లాగుతాను. చూడు అటే ఉంది, అటే ఏరు, ఏరు అయితే అటే ఉంది. ఆ కిందికి అగో అక్కడే ఉంది. అక్కడ పడండి. అది ఇంకా జస్ట్ ముందుకు పడండి, ముందుకి. అది అలాగా, అది అక్కడే ఉంది. ఇప్పుడు ఎంత ఏరు అంత బేగ కట్ అవుతుందండి. చూసావా కిందికి ఉంది ఇది ఏరు, కట్ అయ్యి వచ్చింది. శివా నీకు ఏర్లు తగులుతున్నాయి ఏట్రా? కర్ర కొలత ఏది ఉంచావా? ఏది ఇదేనా? సరిపోవచ్చు. గొయ్యి అంటూ తిన్న చేసిస్తే బాగుంటుంది. ఏర్లు తగులుతున్నాయా నీకు? చిన్న చిన్న ఏర్లు. అటు గట్టుకు లెక్క వేయకూడదు నైనా శివా, గట్టుకి కొలకూడదు, ఇటు మన పొలం కొలాలి. అదే ఇటు ఇటు మెజర్మెంట్ ఇటు, ఎందుకంటే అది గట్టు హైట్ కదా.
నిన్న ఇప్పుడు ఎంత పెంచాను నేను, నిన్న ఇక్కడికే కర్ర నేను పెంచాను.
సరేలే. ఇగో కొన్ని కొన్ని కొందలు పొడవున్నాయి నాన్న.
ఇది తీస్తున్నాం కదా
ఇక ఈ సన్నం కొందలు అది నువ్వు కూర్చునేటప్పుడు తీసేటప్పుడు కొందను చూసుకొని తీయు.
నాకు నాకు
నేను అన్నది దెబ్బవి వలంగుండేవి అవి మాత్రం కొంచెం హైట్ తక్కువ వస్తుంది, దీని మీదకి అర ఫీట్ వస్తుంది హైట్ తక్కువ.
అవునా?
అందుకు దాన్ని బట్టి నువ్వు తీసుకోవడమే. గొయ్యి తీయడానికి చూసుకొని దాని మీద దాని మీద కూర్చుంటే సరిపోద్ది.
అది సెంటర్ వేయాలి కదా స్తంభం.
యా అన్న సెంటర్ వేయాలి. ఇది కొంచెం అటింక్ లైట్గా నడిపితే బాగుంది కదా బాబా.
రాయండి రాయి
ఇది కొట్టు
కరెక్ట్గా వరకు వచ్చింది రాయి.
కట్టర్.
కొంచెం అటుకెళ్ళా మరి రాయి ఉంది ఎంత ఉందో.
ఏడ్రా ఏ కొయ్యా తీసేస్తావా? ఇప్పుడు ప్రస్తుతానికి అది తీసినాయనా. సరేలే అయితే మస్తు పెట్టుకో మరి. సరేలే చిన్న బకెట్ అయినా చాలు. ఏడే
మొయ్యరా?
మొయ్యాలి మరి, తప్పదు. పద పద గడ్డకి వెళ్దాం. పని నేను ఈ చిన్న- ఈ పెద్ద బకెట్ మా వస్తాను. ఇగో నాది పెద్దది. చలో. ఉమ్, చూడు చూడు బకెట్ ములగ ములగదగాల మొత్తం గడ్డ తగ్గిపోయింది కుమారి. డొక్కుతో తోడతావా? వద్దులే సరిపోతుంది, అటింగ్ పెట్టి చెప్తాను. ఉమ్, అక్కడ పెట్టు. ఉమ్, నీ చిన్న డొక్కు ముంచుకో, అటుకెళ్ళు. గడ్డ బాగా తగ్గిపోయింది కుమారి. పద.
నవ్వకే వీడియో తీసినప్పుడు కుమారక్ నవ్వుతుంది.
కోట వచ్చింది కుమారి.
వచ్చింది.
మన కోటలు ఇచ్చావా?
ఇచ్చాను.
ఓ అదేంటి ఓలైకుండా సైలెంట్గా వచ్చాడు, మాకు వినిపించలేదు. అమ్మ ఇగో కుమారి, వీటికి నీళ్ళు తడపాల, కాంక్రీట్ వేసారు కదా. ఇగో పట్టుకో. రెండు రోజులు ఇలాగా నీళ్ళు పోస్తాం అనుకో కుమారి, రెండు రోజులు పోస్తే సరిపోద్ది. ఇగో తీసుకెళ్ళి అక్కడ కాంక్రీట్ కలుపుతాం కదా, అక్కడ నీళ్ళు మోసి వెళ్ళు.
అయిపోయిందా?
నీళ్ళు తెచ్చా మొత్తం?
తెచ్చాను బావా, చాలదా?
సరిపోతులే, లేకపోతే గడ్డ దగ్గరే కదా మోసుకుందాము. తర్వాత ఇసుక మనం తేలేము, వాళ్ళ శివగాడు పిలుస్తాను.
అలాగే.
సరే. ఏటి కుమారి టీ తేలేదు ఏంటి ఈరోజు?
నిమ్మకాయ నీళ్ళు.
నమ్మకానీలా శివా రా రండి మా ముందు మా అన్నయ్యకి నాకు కొంచెం ఇచ్చి అక్కడ కొంచెం పని చేయాలా. అన్నయ్యకి ఇచ్చి రాబోయ్ పెండమ్మా. తాగబోయి నీ బుర్రతోనే ఎప్పుడైనా తాగినావా?
చేసినారా? అటు చేతి పోసినారా?
అడిచడిచా గ్లాసులో అడ్డాడడం ఏంటి పోయ్.
ఏదో అటు చేతి పోసినారు ఇంకా.
ఏమో నువ్వు నీళ్ళు తాగుతావు, నిమ్మ జ్యూస్ అయితే మరి నీళ్ళు తాగుతాడు వీడు.
నోరు
ముందు వెళ్ళాలి.
ఆహా కైనా తింటావు అందుక నోరు క్లీన్ చేస్తున్నావా? బావా చేతులు కడుక్కున్నా పోయ్.
చేతులు ఏం ఫోన్ చేస్తా.
పోయి పోయి మీ బావకు పోయి ఎవరు పోయి పోయిన మళ్ళీ లేకపోతే అలుకు అలిగి వెళ్ళిపోతారు సగం దూరంలో మీ చిన్నానికి. ఇల్లు బాలకం సినిమాలో చేస్తాడు.
ఎందుకు వెళ్తాను అలాగే అటు చేతి పోతాను మీరు.
తాగురా, మగమాట మేము పడతావు
తాగురా మరి, ఎప్పుడు తాగుతారా?
మళ్ళీ. లేదా అన్నయ్యకి లేదా?
మరో
అదా చూడు మీ చిన్నానికి చిన్నానికి అడిసడి చేసినావు కదా ఫస్ట్.
మీరు తాగి మీరు తాగి
నువ్వు తాగరా, నువ్వు తాగరా,
నేనా అంటే అడుగు మడుగు మీ చిన్నాన్న తాగింది నోక, అవునా?
నువ్వు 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 తాగితేనరా మాకు.
<laughs> నేనా? నేను తాగకపోయినా పర్లేదు, నాకు ఎవరు అడగరు. మళ్ళీ నువ్వు అలిగి వెళ్ళిపోయినావు అనుకో, నా పని ఉండిపోద్ది.
నేను అలిగి వెళ్ళిపోతున్నా మరి పైన అలిగి వెళ్ళిపోతే
<laughs> తాగే నువ్వు, తాగే అది గ్లాసులు పోయి ఇదే గిన్నెతో నెత్తను వేటే చీని కరగనట్టు చూడు అమ్మాయి.
తాగే తాగే.
కట్టుకుందా చూడు, దూరం వెళ్ళి చూడు.
సరిపోయిందా? అలా పెద్ద వేయరా, పెద్ద వేయరా రాయలు అడుగు పెద్ద. ఏం బాయ్ తేడా ఏంటి బావా, తేడా కొడుతుందా? రాయి ఉంది కదా బాయ్. ఇప్పుడు ఈ రాళ్ళు కూడా సరిగ్గా లేవు, ఎవరు వాటర్ వాళ్ళు తిన్న కొంచెం ఉన్నాయి కాబట్టి కొంచెం అటు ఇటు ఉంది. మనం ఏంటి ఇప్పుడు ఏడు గోడ గడ కట్టలేదు. పద కాంక్రీట్ వెళ్దాం పద. గుద్దించదుమా? కాదు, టైట్ చెయ్యి, టైట్ చెయ్యి గుద్ది. అవును, ఎక్కడి నుంచి ఇటు పద కాంక్రీట్ కలిపిద్దామా?
దగ్గర తీసుకోరు.
గట్టిగా అయిపోద్దామండి బావా. మంచి కాంక్రీట్ మనం వేసాం కదా.
దీనిపైన మరి కాంక్రీట్ పడదా?
ఇక్కడ మనము ఫార్టీ ఎంఎం ఇవి షిఫ్ట్ చేసాం కదా, గట్టిగా అయిపోద్ది మొత్తానికి, సరిపోతుంది.
ఎండ కుక్కి అంటది.
రోడ్ వేసి దంచినట్టు ఉంది ఇది. కానీ మంటుంది. ఏంటి కొంచెం మాలు ఎక్కువ వేసేదిలే చూడు, తిన్నకుండాల
ఓరు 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 లేదు లేదు లేదు
ఇటు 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 ఇటు
ఇటు ఇటు లైట్గా
మోస ఊపింది.
తాపి తాపి ఎందుకు నాయన, కొంచెం నీళ్ళేరా నీళ్ళేరా ఏ కొంచెం వెయ్యి ఏయ్ అలా సరిపోదు నాన్న, ఒక కొందకే ఒకటే. ఏటే తాపి మీ చిన్నానికి చేతనే మేస్త్రి. ఎందుకు మన దగ్గర ఉంది కదా, మే రమేష్ దగ్గర అడిగావా?
ఏది పట్టుకోవడం గుణప తేవాలి సార్.
మొదలకి వెళ్ళాలి.
అలా మూలకైపోయి నోటి దగ్గరికి మంచి పని పట్టుకోరా పట్టుకోరా పట్టుకోరా. అది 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 కొంచెం నీ బుధం లేదు, నా పొరగా లేదు అని. మళ్ళీ మనం ఇటు తీస్తారా? ఉంది కదా,
దీని మీద కింద పెట్టిన చెయ్యట్లేదు.
ఇది ఒకటే ఉంది. బంగారం కట్టే
వాళ్ళ.
అనయ్య కూర బట్టలన్నీ అవన్నీ తీసి
ఉమ్.
ఆ సామాన్లు ఎక్కడెక్కడ ఉన్నాయో తీసి. ఫుల్ బరువు ఉంది చూడు ముందుకు. సరే అక్కడ బట్టలు అక్కడ తీసి అక్కడ సామాన్లు ఏవో ఉన్నాయి.